Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి రెడ్ సాస్ స్పైసీ పాస్తా ఎలా చేసుకోవాలో చూద్దామండి. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా పాస్తా బాయిల్ చేసుకోవడానికి గిన్నెలో వాటర్ పెట్టుకుని స్టవ్ పైన దాంట్లో కొద్దిగా ఆయిల్, సాల్ట్ వేసేసి వాటిని మరగనివ్వాలి. కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పాస్తాలు వేసేసి కుక్ చేసుకోవాలి. ఇంకో పక్కకి మనం రెడ్ సాస్ కోసం ఒక నాలుగు టమాటాలు రెడ్ కలర్వి కొన్ని వాటర్ పోసేసి అందులోకి నాలుగు ఎండుమిరపకాయలు వేసి బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ పక్కనైతే పాస్తా ఉడుకుతుంది. మనం కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి అతుక్కోకుండా ఉంటాయన్నమాట ఉడకబెట్టేటప్పుడు ఆయిల్ వేసుకుంటే. ఈ విధంగా కుక్ అయిపోయిన వాటిని మనం స్ట్రైనర్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాయిల్ చేసుకున్న టమాటా ఎండుమిరపకాయలను అయితే మిక్సీ పట్టుకోవాలి రెడ్ సాస్ కోసం. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఓన్లీ వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ దంచినవి వేసి ఫ్రై చేసుకోవాలి. లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా కూడా వేసుకోవచ్చు. ఇది వేగిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందు మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ఎండుమిర్చి పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ వేసి మళ్ళీ కలుపుకొని ఒక నిమిషం పాటు కుక్ అవనివ్వాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం ఇది స్పైసీగా చేసుకుంటున్నాం కాబట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. స్పైసీ వద్దనుకుంటే కనుక కారము వేసుకోకుండా ఉంటే మనం ఎండుమిరపకాయలు వేసి పేస్ట్ చేసాం కాబట్టి అది సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. లేదంటే పాస్తా మసాలా దొరికితే అదైనా వేసుకోవచ్చు. ఇట్లా ఒక రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత దీంట్లోకి బాయిల్ చేసుకున్న పాస్తా అయితే వేసేసుకోవాలి.
పాస్తా మొత్తం వేసేసుకోవాలి ఒకటేసారి. ఇలా వేసేసుకున్నాక దీనిపైన కొద్దిగా సోయా సాస్ వేసుకొని, అలాగే సన్నగా తురుము పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఆ టమాటా ప్యూరీకి మంచిగా మసాలాకి కలిసేటట్టు ఒక్కసారి కలుపుకుంటే ఇంకా మనకి పాస్తా రెడీ అయిపోయినట్టే. స్పైసీగా జ్యూసీగా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇలా బా బాగా కలుపుకోవాలి. ఇంకంతే, మన పాస్తా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇంకా అంతే అండి, మనకి చక్కగా టేస్టీ టేస్టీగా స్పైసీ red sauce pasta అయితే రెడీ అయిపోయింది. చాలా జ్యూసీగా చాలా బాగుంది టేస్ట్. సో నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఈ విధంగా. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.